మొదటి నుంచి ప్రారంభించడానికి ఎప్పుడూ భయపడకండి. గత తప్పులు సరిదిద్దుకుంటూ మరింత బలంగా ఎదిగేందుకు ప్రయత్నించండి. ఒకరి మెప్పు కోసం ఇంకొకరికి ముప్పు తలపెట్టకు. ఎప్పటికైనా ఆ తప్పు నీ తలకే చుట్టుకుంటుంది. మన ఆలోచన ఎప్పుడూ కోల్పోయిన వాటి కోసం కాదు, కోలుకోవడం గురించి అయ్యుండాలి. సంతోషంగా ఉండే సందర్భం త్వరగా గడిచిపోతుంది, కానీ బాధ పెట్టే క్షణాలు మాత్రం ఎప్పుడూ మన చుట్టూనే ఉంటాయి. కొన్నిసార్లు మోయలేని బాధ కంటే ప్రదర్శించలేని కోపం ఎక్కువ బాధ పెడుతుంది. మాట సాయం, ధన సాయం తీసుకున్నప్పుడు ఉండే మర్యాద మనకు అవసరమున్నప్పుడు అడిగితే కనిపించదు. ఎప్పుడూ నీకు నచ్చినట్లే కాదు, అప్పుడప్పుడైనా మన అనుకున్న వాళ్ళ కోసం వాళ్లకు నచ్చినట్లుగా జీవించాలి. వెనక్కి తగ్గిన ప్రతివాడు చేతకానివాడు కాదు. కొందరు పరిస్థితులకు తలొగ్గితే కొందరు బంధాల కోసం తగ్గుతారు. తగ్గారు కదా అని చులకనగా చూడొద్దు. సంపద, అందం తాత్కాలిక అతిథులు. వినయంగా ఉండటం అలవర్చుకోండి. దానికి మించిన సంపద, అందం ఉండదు. ఒక్కోసారి మనం ధరించిన దుస్తులు, వేసుకున్న నగల కన్నా పక్కనున్న స్నేహితులతోనే మన విలువ మరింత పెరుగుతుంది. మనుషుల మధ్య దూరం వచ్చినప్పుడే మనసు విలువ తెలుస్తుంది. వీలైతే 10 మంది సంతోషానికి కారణమవ్వాలే కానీ ఎప్పుడు ఒకరి కన్నీటికి కారణం కాకూడదు.